మనసులో బిడియం, అభివృద్ధి శూన్యం. కొందరు అప్పటిదాకా చలాకీగా ఉండి అకస్మాత్తుగా మౌనంగా కూర్చుండిపోతారు. మరికొందరు గతంలో ఎంతో సన్నిహితంగా ఉంటారో ఇప్పుడు వారి నుండి అంత దూరమైపోవడమో, వారిని తప్పించుకు తిరగడమో చేస్తుంటారు. ఇలా ప్రవర్తించడాన్ని మానసిక శాస్త్రవేత్తలు ఎమోషనల్ ఇన్సులేషన్ అని అంటారు. ఇటువంటి మనస్తత్వం కలవారు తాము ఎప్పటికీ ఒంటరిగా గడపాలని చూస్తుంటారు. నలుగురిలో ఉన్న మనసు విప్పి మాట్లాడలేరు. ఎమోషనల్ ఇన్సులేషన్ ఉన్న వారిలో వ్యక్తిత్వ వికాసం ఉండకపోయినా కొన్ని పరిస్థితుల నుండి తమను తాము రక్షించుకోవాలని, తమ వ్యక్తిత్వాన్ని కాపాడుకోవాలనే తాపత్రయంలో ఉంటారు. ఆ తాపత్రయంలోనే వారు తమ సన్నిధులను కూడా దూరం చేసుకుంటారు. ఏది ఎలా మాట్లాడాలో, పెద్దవారితో ఎలా మసులుకోవాలో తెలియక మదన పడతారు. పెద్దవాళ్ల ముందు మాట్లాడితే ఏమవుతుందో అనే భావనకు లోనవుతారు. అంతేకాకుండా గతంలో తగిలిన దెబ్బలకు, అపజయాలను తలుచుకొని నిరంతరం నిరాశ నిస్పృహలకు లోనవుతుంటారు. అయితే వర్తమానం గాని భవిష్యత్తు గాని గతం వలె నిరాశాజనకంగా ఉండదని వారు గుర్తించరు. వర్తమానాన్ని గతంతో పోల్చుకుంటూ గడపడం వారి అపసవ్య మనస్తత్వాన్ని తెలియజేస్తోంది. ఇటువంటి వ్యక్తులు మీ చుట్టుపక్కల ఉన్న వాళ్లకు చేయూతనివ్వండి, వాళ్ళకి వ్యక్తిత్వ వికాసం గురించి నేర్పండి. నీకు నేనున్నా అని దగ్గర తీసుకొని చెప్పండి. మిత్రుడైతే హగ్ చేసుకోండి, కొడుకైతే దగ్గర తీసుకొని చెప్పండి, వాడిని కూడా కౌగులించుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు.